రేపే మనకు శని త్రయోదశి. ఈ శని త్రయోదశి తిథి రోజున కుక్కకు ఇది ఒకటి పెడితే చాలు, గంటలో మీ తలరాత మారిపోతుంది. అలానే కాకుండా డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి, చక్కగా శనిదేవుడు అంటే మనని అనుగ్రహించటానికి, అలానే కాకుండా ఏంటంటే మన కష్టాలన్నీ కూడా పోవటానికి, మనకు ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోవటానికి చక్కగా కుక్కకు ఇది ఒకటి పెడితే చాలు, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనకుండే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రం మొత్తం కూడా పోతుంది, అదృష్టం మనని వరిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. చాలామందికి కూడా ఏంటంటే చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోవాలి, అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం రావాలి అని ఏంటంటే కుక్కని పెంచుకుంటూ ఉంటారు. కొంతమంది కుక్కలు పెంచుకుంటారు, వీధిలో చాలా కుక్కలు తిరుగుతూ ఉంటాయి. వీధి కుక్కలు కూడా కొన్ని ఏంటంటే కనుక మనతో మంచిగానే ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే వీధి కుక్కలకు కూడా ఏంటంటే మనం ఇది ఒక్కటి పెట్టడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, నిజానికి కుక్కలు ఎవరిని ఏమీ అనవు. మనం వాటిని అంటే కదులుపుతేనే, మనం వాటిని ఏమైనా అంటేనే అవి మన జోలికి వస్తాయి, లేకపోతే అవైతే మన జోలికి రానే రావు కదా. కుక్క కూడా ఏంటంటే మంచి విశ్వాసానికి కలిగి ఉంటుంది. అలానే కాకుండా కుక్కకు కూడా చాలా వరకు కూడా మంచి చెడుని గ్రహించే శక్తి కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే రేపు శ్రేణి త్రయోదశి తిథి రోజు మర్చిపోకుండా కుక్కకు ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టడం వల్ల శనిదేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు, మీ సుడిని తిప్పేస్తాడని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పనిని చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కుక్కలకు రోజు ఒక ముద్ద అన్నం అంటే వేస్తే చాలా పుణ్యం కూడా వస్తుందన్నమాట. శనివారం రోజు ఇలాంటి వీధి కుక్కలు ఉంటాయి కదండి, అలాంటి వీధి కుక్కలు కనిపించినప్పుడు ఇది ఒక్కటి పెట్టండి. ఇలా పెడితే మీ కష్టాలు పోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. రేపు ఏంటంటే మనకు శ్రావణ మాసంలో రెండవ శనివారం శని త్రయోదశి. కుక్క కనిపిస్తే ఈ మాట అన్నా సరే, అలానే కాకుండా కుక్క కనిపిస్తే ఇది ఒక్కటి పెట్టినా సరేనండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం అనేది మారిపోతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్ని శని త్రయోదశిగా మనం పరిగణిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే శని త్రయోదశి తిథికి చాలా శక్తి ఉంటుంది. మానవ జీవితంలో శని బాధలతో మానవుడు చాలా అలసిపోతూ ఉంటాడు. అంటే శని పట్టి పీడిస్తూ ఉంటుంది. శని మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి అష్టమ శని, ఇంకొకటి అర్ధాష్టమ శని, అలానే కాకుండా ఏంటంటే ఏలినాటి శని అనమాట. ఈ మూడు శని దశలు మనకు ఉంటూ ఉంటాయన్నమాట. ఈ మూడు శని దశలు మానవ జీవితంలో ఉన్నప్పుడు మానవుడు ఎంత చేసినా కానీ అంటే పైకి రాలేడు. అలానే కాకుండా ఏంటంటే ఏ పని చేసినా కానీ అందులో విజయాన్ని సాధించుకోలేడనమాట. కాబట్టి శనివారం రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ కుక్కకి ఇదొక్కటి పెడితే చాలు, గంటలోనే మన తలరాత మారిపోయి డబ్బు వస్తూనే ఉంటుంది అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి రేపు శని త్రయోదశి తిథి రోజున ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ముఖ్యంగా ఏంటంటే శని త్రయోదశి తిథి రోజునండి కొన్ని నియమాలను తప్పనిసరిగా ఆచరించుకోవాలి. అలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి కనుక శనివారం అండి, ముఖ్యంగా శని బాధతో ఇబ్బంది పడేవారు, అలానే కాకుండా శని చాలా వరకు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతుందని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎట్టి పరిస్థితిలో కూడా ఏంటంటే శనివారం పూటండి నువ్వులని కావచ్చు, నల్ల మినుములని కావచ్చు, అలానే కాకుండా ఇనుము కావచ్చు, అలాగే వచ్చేసి నూనె ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇవి కొని ఇంటికి తెచ్చుకుంటే శని పట్టి పీడించి మన జీవితాంతం మనని అంటే చాలా వరకు కూడా ఇబ్బందికి గురి చేస్తుందన్నమాట. అలానే కాకుండా శనిదేవుడు చాలా మంచివాడండి. ఎందుకంటే శనిని ఎవరైతే ఇష్టంగా పూజిస్తూ ఉంటారో వారికి శనిదేవుడి అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుంది. అదే శనిని తిట్టుకుంటూ ఎవరైతే పూజిస్తారో వారి జీవితం ఎప్పుడు కూడా శనినే అనుభవిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి శనిదేవుడు చాలా మంచివాడు. కావున మనం ఎప్పుడూ కూడా శనిదేవుడిని తిట్టకూడదనమాట. అలానే వచ్చేసి ఏంటంటే శనిదేవుడి అంటే వాహనమైనటువంటి కాకి రేపు ఒకవేళ మనకు కంటికి కనిపించినా, లేదంటే మనం బయటికి వెళుతున్నప్పుడు మనకు ఎదురొచ్చినా, అలానే కాకుండా మనం చూసి అరిసినా సరే మనం ఏంటంటే కనుక ఓం శనిశ్చరాయ నమః అని మీ మనసులో అనుకోండి. చూడండి ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక అద్భుతాన్ని మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఆ తర్వాత ఏంటంటే మానవ జీవితంలో ఉండే శని బాధల్ని తొలగించుకోవాలంటే దగ్గరలో ఉండే శని ఆలయానికి వెళ్ళి అక్కడ శని అంటే తైలాభిషేకం చెయ్యండి. ఒకవేళ అలా కుదరని పక్షాన ఏంటంటే మీకు దగ్గరలో ఉండే అంటే ఆలయాల దగ్గర ఏంటంటే సరే ఎవరికైనా సరే నువ్వుల నూనెని దానం చెయ్యండి. మీకు తెలిసిన ఆలయాలు కావచ్చు, మీకు దగ్గరలో ఉండే ఆలయాల దగ్గరికి కావచ్చు. శని బాధల్ని దూరం చేసుకోవాలనుకునేవారు, శని నుంచి విముక్తి కలిగించుకోవాలనుకునేవారు రేపు శని అంటే ఆలయానికి వెళ్ళి చక్కగా నువ్వుల నూనె దానం చేస్తే ఆ నూనెతో వారు దీపారాధన చేస్తే మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, మీ శని అంతా కూడా వదిలిపోతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే శని త్రయోదశి తిథి రోజు దూర ప్రయాణాలు చేయకూడదు. అలానే కాకుండా శనిని పదే పదే తిట్టకూడదు. శని పట్టింది, శని పట్టి పీడిస్తుంది, శని ఇలా చేస్తుంది, ఇలా శని అంటే శని అనే పేరుని మనం ఎక్కువగా పలకకూడదు. అలానే కాకుండా ఏంటంటే కాకి రేపు ఇంటికి వచ్చినా, కుక్కలు ఇంటికి వచ్చినా వాటిని హింసించకూడదు, ఎలగొట్టకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి అవి మూగ జీవాలు కాబట్టి వాటికి చాలా శక్తి ఉంటుంది. అవి అనుగ్రహిస్తే మంచి జరుగుతుంది, అవి శపిస్తే మనకు చెడు జరుగుతుంది. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఏ మూగజీవం మన ఇంటికి వచ్చినా దాన్ని ఎలగొట్టకపోవటమే మంచిదనమాట. అలానే కాకుండా కాకి కనబడితే ఖచ్చితంగా ఒక ముద్ద అన్నమైనా సరే పెట్టండి. మీరు అన్నం తినేటప్పుడు వచ్చి అరుస్తూ ఉంటే దానికి ఒక ముద్ద అన్నం పెట్టండి, సరిపోతుంది. ఒకవేళ అలా కుదరకపోతే మీరు అంటే బయటికి వెళ్ళేటప్పుడు మీకు కాకి ఎదురొస్తే మాత్రం ఖచ్చితంగా ఏంటంటే ఓం శనిశ్చరాయ నమః మీ మనసులోనే అనుకోండి, బయటికి అనాల్సిన అవసరం లేదు, అనుకోని ఒక నమస్కారం చెప్పుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కుక్కల గురించి మనం ఇప్పుడు చెప్పుకుందామండి. కుక్క చాలా విశ్వాసమైనది, కుక్క చాలా శక్తివంతమైనదని కూడా చెప్పొచ్చు. అంటే కుక్క నెగిటివ్ని అంటే గ్రహిస్తుంది, అలానే కాకుండా ఏంటంటే పాజిటివ్ని కూడా గమనిస్తుంది. కాబట్టి ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే ఇంట్లో కుక్కల్ని పెంచుకుంటారు. కుక్కల్ని పెంచుకోవటం వల్ల మానవుడిపై ఏదైతే చెడు ఉంటుందో ఆ ప్రభావాన్ని కుక్క తీసేసుకుంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. కుక్క చాలా విశ్వాసమైనదండి, చాలా చాలా విశ్వాసాన్ని కలిగి ఉంటుందన్నమాట కుక్క. మనం అనుకుంటాం ఈ కుక్కలు అంటే తిడుతూ ఉంటాం కదా, పాడు కాను అది ఇదని, కానీ కుక్కల్ని తిట్టకూడదండి. అవేంటంటే మనుషులు అంటే మనిషిలోని మంచిని గ్రహిస్తాయి, చెడుని గ్రహిస్తాయి. అలానే మనిషిలోని చెడుతో పాటు ఏంటంటే కనుక మనిషికి ఉండే అంటే నెగిటివ్ ఎనర్జీని కూడా గమనించుకుంటాయి, అంటే అలాగే పాజిటివ్ ఎనర్జీని కూడా గమనిస్తాయి. అదే మనకేంటంటే కనుక కుక్కని పెంచుకోవటం వల్ల ఇలాంటి మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలానే అందరు కుక్కల్ని పెంచుకోవాలని రూల్ ఏమీ లేదు, ఇష్టమైన వారు ఖచ్చితంగా కుక్కల్ని పెంచుకుంటారు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, గుళ్ళ దగ్గర కుక్కలకు అన్నం పెడుతూ ఉంటారు, కొంతమంది వీధిలో కుక్కలకు అన్నం పెడుతూ ఉంటారు. ఎందుకంటే కుక్కకు అన్నం పెడితే జీవితంలో చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.
మానవ జీవితంలో ఆగిపోయిన సంపాదనను తిరిగి రప్పించుకోవడానికి, శని నుంచి బయటపడటానికి, శని అనేది మన జీవితంలో అంటే తిరిగి రాకుండా ఉండటానికి కూడా కుక్కకు అన్నం పెడితే మనం ప్రతిరోజు కూడా కుక్క అన్నం తినేటప్పుడు మా శని బాధ పోవాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు, మాకు మంచి జరగాలి, మాకు ఫలితం రావాలి, ఇలా మనం అనుకుంటూ ఉండాలి. అలా కనుక అనుకున్నట్టయితే మనకు అష్టైశ్వర్యాలు కలిగి భోగభాగ్యాలతో మనం తులతూగుతూ ఉంటామని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే రేపు శని త్రయోదశి తిథి రోజున మర్చిపోకుండా కుక్కకు తప్పనిసరిగా అండి ఒక ముద్ద అన్నాన్ని పెట్టండి. వీధి కుక్కలుంటే పిలిచి మరి కుక్కకు అన్నం పెట్టండి. ఒకవేళ మీకు కుదరకపోతే మీరే పెంచుకుంటున్నారు, కుక్క మీ ఇంట్లో ఉందంటే కనుక చక్కగా దానికి ఇష్టమైన ఆహారాన్ని తెచ్చిపెట్టండి. అలా అని మీరు నాన్ వెజ్ని తెచ్చిపెట్టకూడదనమాట. ఎందుకంటే శనివారం అలానే కాకుండా శని త్రయోదశి తిథి కదా, కాబట్టి ఇలా చేయకండి, మహాపాపం అన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మనమండి గుర్తుపెట్టుకుని మీరు ఏం చేయండి అంటే కనుక సాయంత్రం చక్కగా మీరు అంటే శని ఆలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినా, లేదంటే హనుమాన్ టెంపుల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు. కానీ మీకు తెలిసిన గుళ్ళు ఉంటాయి కదా, అంటే నార్మల్గా శని ఆలయం అనే కాదు, ఎక్కడ ఆలయాలున్నా సరే మీరేం చేయండి అంటే కనుక ఒక చిన్న బాటిలు నువ్వుల నూనెని తీసుకుని పోండి. తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరికైనా సరేనండి, ఎవరైనా దీపం పెడుతున్నప్పుడు కావచ్చు, లేదంటే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, లేదంటే అయ్యగారులు మనకు తెలుసుంటారు కదా వాళ్లకు కావచ్చు, అంటే బ్రాహ్మణులకు కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా గుళ్ళో కొంతమంది పరిచయాలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఒకవేళ దీపం పెట్టినా లేదంటే దీపం దగ్గర అంటే వారు సంకల్పం చెప్పుకుంటున్నా సరే దీపాన్ని అంటే ఇలా మనం దీపం వెలిగించే దగ్గర మనము కొంచెం దీపాన్ని కళ్ళకు అద్దుకుంటూ ఉంటాం కదా కొన్నిసార్లు, అలా ఏంటంటే కనుక అక్కడికి వెళ్ళేసి అందులోనైనా సరే మీరు ఏంటంటే ఈ నువ్వుల నూనెను పోసేయండి. ఏ ఆలయంలోనైనా పర్వాలేదు, శని ఆలయం అందరికీ దగ్గరలో ఉండదు కదా, కాబట్టి ఏంటంటే కనుక ఇలా వెళ్ళేసి ఆ నువ్వుల నూనె అందులో పోసేసి మీ సంకల్పం చెప్పుకుంటే తప్పకుండా ఎంతో కొంత శని మీ జీవితం నుంచి వెళ్ళిపోయి శనిదేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడని చెప్పొచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత తప్పకుండా ఏంటంటే మీ వీధిలో ఉండే కుక్కలు కానీ మీ పెంచుకునే కుక్క కానీ ఏం చేయండి అంటే కనుకనండి అన్నం తీసుకుని అందులో కొద్దిగా నువ్వులను కలపండి. నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులని అన్నంలో కలపండి. కలిపేసి చక్కగా వాటిని ముద్దలాగా చేయండి. కొన్ని కుక్కలు కారంగా తింటాయి, కొన్ని కుక్కలు ఏంటంటే కనుక నార్మల్ పెరగన్నాన్ని కూడా తింటాయి కదా. పెరగన్నాన్ని తింటే అందులో నల్ల నువ్వులని కలపండి. అలానే కాకుండా నార్మల్గా అన్నం తింటే కూడా కుక్కలు తినే అన్నంలో ఏంటంటే నల్ల నువ్వులను కొద్దిగా వెయ్యండి, ఎక్కువగా వేయకండి. అలా వేసేసి చక్కగా కలిపేసి ఆ తర్వాత ముద్దలాగా చేసేసి వీధి కుక్కలను కానీ లేదంటే మీ ఇంట్లో పెంచుకునే కుక్క కానీ పిలిచి మరి అన్నం పెట్టండి. అవి అన్నం తినేటప్పుడు మీరు అక్కడే నించొని ఏంటంటే కనుక మీరు ఇంకా మీ సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, మీరు శని నుంచి బయటపడగలుగుతారు. శని అనేది మీ జీవితంలో ఉండదు అని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా తప్పకుండా ప్రయత్నించండి. అలానే కాకుండా ఏంటంటేనండి మీరు ఇలా చేయటం వల్ల ఏంటంటే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఈ విధంగా ప్రయత్నించండి. శనివారం రోజు అంటే చాలా వరకు కూడా అండి ఇలా చేయటం వల్ల మనకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. తరతరాలు కూర్చుని తిన్న సంపద మనకు కలుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు ఎవరైతే నిష్ట నియమంతో కుక్క కన్నం పెడతారో, అలానే కాకుండా కుక్క అంటే అన్నం పెట్టేసి చక్కగా కుక్క అన్నం తినేటప్పుడు మీరు అంటే తప్పకుండా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకుంటారో వారి సంకల్పం తప్పనిసరిగా ఏంటంటే అది నెరవేరటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే ఇబ్బందులు తొలగించుకోండి. కానీ నల్ల నువ్వులని మాత్రం ఖచ్చితంగా కలపండి. అలా కలిపేసి తప్పనిసరిగా ఏంటంటే కుక్కకు పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకా మీరేంటంటే మీకు శనికి సంబంధించిన దీపారాధన చేయొచ్చు, నల్ల ఒత్తులతో దీపారాధన చేసుకోవచ్చు. అలా కూడా శని నుంచి బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు శనివారం కాబట్టి రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి రావి చెట్టుని తాకి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసేసి చక్కగా లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని కూడా మీరు పొందవచ్చు. రావి చెట్టు దేవతా వృక్షం కాబట్టి ఈరోజు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు. అంటే త్రయోదశి తిథి అలానే కాకుండా శనివారం కాబట్టి ఈ రోజున మనము రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి చెంబడి నీటిని సమర్పించి నమస్కారం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద ఒక దీపారాధన చేస్తే అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. అష్ట ఐశ్వర్యాలతో మనము తులతూగుతూ ఉంటామని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీరు ఏ పనులు చేసినా ఏ పరిహారాలు చేసినా తప్పకుండా మీకు కలిసి వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు కాకులకు, కుక్కలకు, పిచ్చుకలకు, అలానే కాకుండా ఏంటంటే మూగ జీవాలు ముఖ్యంగా ఏవి కనిపించినా సరేనండి వాటికి అన్నం పెట్టండి. మన ఇంటి మీదకి ఏంటంటే కనుక పావురాలు, పిచ్చుకలు వస్తూ ఉంటాయి. వాటికి మనం ఏంటంటే కనుక మన ఇంట్లో బియ్యం కావచ్చు, లేదంటే కనుక మన ఇంట్లో ఉండే జొన్నలు కావచ్చు, సజ్జలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే ఇలాంటివి ముఖ్యమైనవి ఏంటంటే కనుక దానగా వేస్తూ ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు కాకి కనిపిస్తే మర్చిపోకుండా తప్పనిసరిగా ఏంటంటే కనుక మనము అంటే ఆహారాన్ని పెట్టాలి. లేదంటే మనము నల్లటి రొట్టెని మాడగొట్టేసి చక్కగా ఆ రొట్టెని ఏంటంటే కనుక కాకికి పెడితే కూడా కాకి మనల్ని అనుగ్రహించి వెళుతుందనమాట. ఎందుకంటే శనిదేవుడి అనుగ్రహం కాకి కాబట్టి కాకి యొక్క అనుగ్రహం కలిగితే శనిదేవుడి యొక్క అనుగ్రహం మనకు కలిగినట్టే అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు జీవితంలో ఉండే శని బాధలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు తప్పనిసరిగా మీ ఇంట్లో మీరు అంటే శ్రావణ రెండవ శనివారం కదా, పరమ పవిత్రమైన రోజు, చాలా చాలా శక్తివంతమైన రోజు, చాలా పవర్ఫుల్ రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన చేయండి. మాకు శని బాధలు లేవండి అనుకునేవారు దీపారాధన చేసేసి స్వామివారికి ఒక 5 తులసి దళాలను సమర్పించండి. అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా శని ఆలయానికి వెళితే అక్కడ ఏంటంటే కనుక నీలాంజనం సమాభాషం రవిపుత్రం యమగజం ఛాయమాతాండే తంభూతం తం నం నమామి అనేసి మీరు ఈ యొక్క మాటని కూడా అనుకోండి. అలా కనుక మీకు అంత పెద్దగా అననీక రాకపోతే మనం ఏంటంటే కనుక ఓం శనియాయ నమః, ఓం శనియాయ నమః అనేసి 3 సార్లు అనుకోవచ్చు. లేదంటే కనుక ఓం అంటే శనిశ్చరాయ నమః అని కూడా 3 సార్లు అనుకోవచ్చు. ఇలా అనుకోవడం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. మన శని బాధల్ని పోగొట్టుకోవడానికి, మన శని నుంచి మనకు విముక్తి కలగటానికి, శని అనేది మన జీవితంలోకి ప్రవేశించకుండా ఉండటానికి, శని మనకు ఇబ్బంది పెట్టకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ నీలాంజనం అనే ఒక మంత్రం అనేది చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. దీన్ని ఎవరైతే చక్కగా చదువుతారో గుళ్ళో కూర్చొని కానీ ఇంట్లో కూర్చొని కానీ వారికైతే తప్పకుండా శని యొక్క అంతకంత అనుగ్రహాన్ని ఇస్తాడనమాట. ఆ శనిదేవుడు ఎంత అనుగ్రహం కావాలో అంత అనుగ్రహాన్ని వారి ఇంటికే పంపుతాడు. వాళ్ళని ఖచ్చితంగా అనుగ్రహించి వారి కోసం ఐశ్వర్యాన్ని అంటే కురిపిస్తాడని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే నీలాంజనం అనే ఒక మంత్రం ఉంది కదా, ఈ మంత్రానికి అత్యంత శక్తి ఉంటుందన్నమాట. ఈ మంత్రము చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్గా పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ మంత్రం మనకు చదవనిక రాకపోతే మన ఫోన్లోనైనా సరే పెట్టుకొని వింటూ చక్కగా ధ్యానంగా మనము సంకల్పం చెప్పుకుంటూ ఉండాలి. అలా కూడా మనకు ఫలితాలు వచ్చి శని యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది.